హలో వ్యూవర్స్, ఇవాళ ఒక మంచి healthy and tasty breakfastrecipe చూద్దాం. ఇప్పుడంటే ఇడ్లీ, దోశ, వడ, బోండా అవి ఇవి తింటున్నారు బ్రేక్ఫాస్ట్కి. కానీ అప్పట్లో బ్రేక్ఫాస్ట్కి తరచుగా ఇదే రెసిపీ చేసేవాళ్ళంట. మేము ఇప్పటికీ కూడా చేసుకుంటాము. అదే ఉప్పుడు పిండి. ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఉప్మాలాగా. ఉప్మా మనం రవ్వతో చేసుకుంటాం, కానీ ఉప్పుడు పిండి బియ్యం పిండితో చేసుకుంటాం. ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందు గిన్నె తీసుకొని పోపు చేసిన తర్వాత కావలసినన్ని పచ్చిమిర్చి వేసుకొని దీంట్లో ఉల్లిగడ్డ మాత్రమే వేస్తాము, ఇంకా ఏం వెజిటేబుల్స్ వేయము. ఉల్లిగడ్డ కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. చిన్నగా రెగ్యులర్ సైజులో కట్ చేసుకునేలాగా చేసుకుంటే అస్సలు కనిపించవు, మొత్తం ఉడికిపోయి మ్యాష్ అయిపోతాయి. అందుకే ఉల్లిగడ్డల్ని పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ఆనియన్స్ ఉంటే ఇంకా బెటర్, కానీ కట్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే పొట్టు తీసేయచ్చు. ఆనియన్ వేసిన తర్వాత దీంట్లో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్. సో మీకు తినాలనిపించిన దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ సాటే చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవాలి. అయితే మనం ఎంత పిండి అయితే చేసుకోవాలనుకుంటున్నామో దానికి 1 గ్లాస్, 1:1, 1 గ్లాస్ పిండి చేసుకుంటే 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలంటే ఇక్కడ నేను 2 గ్లాసెస్ పిండి చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ వేసేసిన తర్వాత తగినంత ఉప్పు వేసి ఆ వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. కావాలంటే దీంట్లో పల్లీలు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు పిండి వేసేసుకోవాలి. ఇలా పైన పైన వాటర్ అంతా కవర్ అయ్యేలాగా ఇలా పిండి వేసేసుకోవాలి. అండ్ వేసుకున్న తర్వాత దీనిని ఒక 5 మినిట్స్ వరకు కలపకూడదు. అండ్ అక్కడక్కడ చిన్న గ్యాప్స్ లాగా చేయాలి. దాంట్లో నుంచి వాటర్ పైకి వచ్చి ఆ పిండి కూడా ఉడికేలాగా ఇలా గ్యాప్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని అలాగే ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవచ్చు. నీట్గా అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. అలా పిండి మొత్తం కలిపేశాక మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు మంచిగా ఉడకనివ్వాలి. 10 to 15 minutes ఇది ఉడుకుతుంది కాబట్టి కింద స్లైట్గా కొంచెం మాడుతుంది.
ఇంకా దీనికంటే ఆ మాడింది ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అడిగి మరీ పెట్టించుకుంటారు మా ఇంట్లో, కిందది కావాలి అనేసి. సో అలా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీనిపై కొంచెం ఆయిల్, కొత్తిమీర వేసేసి కుక్ అవ్వనేయాలి. తర్వాత సర్వ్ చేసుకొని తినడమే అంతే. దీన్ని మేము మామిడికాయ పచ్చడి, లాస్ట్లో పాలు పోసుకొని కూడా తింటాము. చాలా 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 టేస్టీగా ఉంటుంది. వీకెండ్స్లో ఎక్కువ టైం ఉన్నప్పుడు అలా ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాయ్.